మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవయో వాక్యం, ఐదవ అధ్యాయం ఇరవయో వాక్యం. యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవయో వాక్యంలో చెప్పబడింది, మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై నిత్యం సత్యవంతుని యందున్నాము, సత్యవం సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవము నై ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. మరోసారి యేసుక్రీస్తు నందున్న వారమై ఆ సత్యవంతుని యందున్నాము, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. చప్పలగొడి గట్టిగా స్తోత్రం చెప్పండి. యేసుక్రీస్తే సత్యవంతుడు, యేసుక్రీస్తే మరి నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు, యేసుక్రీస్తు నిజమైన దేవుడు. చప్పలు కొట్టండి గట్టిగా. కాబట్టి తర్వాత వాక్యంలో అంటున్నాడు, ఇరవై ఒకటో వాక్యం, చిన్న పిల్లలారా విగ్రహముల జోలికి పోకుడి, పోకుండా జాగ్రత్తగా ఉండుడి. చప్పలు కొట్టండి. ఏమంటున్నాడు చెప్పాలి? అమ్మ ఒక్క రూపాయి, అయ్య ఒక్క రూపాయి. చూడండి, సైకిల్ మీద నడుస్తుంది, అందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టండి అంటే ఏం చేస్తారు? మీరు అట్ట కొడుతున్నారు. ఆమేన్. గట్టిగా కొట్టండి ప్రభుకి. మరి నాకెందుకు కొట్టలేదు? Praise the lord. కాబట్టి ఇక్కడ వాక్యం ఏమంటుందనంటే, యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. నేను అన్నా దేవుడే, అనకపోయినా దేవుడే. ఆయన సర్వంతర్యామి, ఈ భూమి ఆకాశములకు సృష్టికర్త, ఈ భూమిలో ఉన్న నరుడుగా పిలువబడుతున్న ప్రతి మనిషి కోసం ఆయన ప్రాణాన్ని పెట్టినవాడు. స్తోత్రం కలుగును గాక. ఆయన రక్తాన్ని చిందించిన వాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే ప్రభు అంటున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపర్ని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెడతాయి. స్తోత్రం కలుగును గాక. గొర్రెలు ఎక్కడ ఉన్నా, ముళ్ళ తుప్పుల్లో ఉన్నా, చెట్లలో ఉన్నా, గాఢాంధకారంలో ఉన్నా విడిపించి తీసుకొని ఆయన మెడ మీద పెట్టి తీసుకొచ్చి నిన్ను దొడ్డులో అనగా గొర్రెల మధ్యలో కలిపినట్లు ఆయన నిత్యంలోనికి ప్రవేశపెడతాడు. చపలగొట్టి గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఈ రాత్రి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా, నిజమైన దేవుడిగా, సత్యస్వరూపిగా నువ్వు విశ్వసించాలి. అందుకని యోహాను మొదటి పత్రిక ఐదు ఇరవై ఒకటిలో ఏమంటున్నాడంటే, చిన్న పిల్లలారా విగ్రహము జోలికి పోకుడి, జాగ్రత్తగా ఉండండి. స్తోత్రం కలుగును గాక. ఆమేన్. అందుకని దాని తంత్రాలు ఇక్కడ బాగా పనిచేస్తున్నాయి. అందుకని వారంలో ఏదైనా ఒక మూడు రోజులు ప్రార్థనలు పెడదాం. ఎందుకంటే అది మలినం అయిపోయింది మన ప్రాంతం. Praise the lord. సైతాన్ని గలిబిలి చేస్తూ ఉంది ఈ ప్రాంతాన్ని. ఏం చేస్తుంది చెప్పాలి, మీరు ఎవరు చెప్పట్లేదు, ఏం పర్వాలేదులే అన్నట్టుంది. గలిబిలి గలిబిలి చేస్తుంది సైతాన్. అందుకని ఈ వారంలో ఒకరోజు చక్కగా మూడు రోజులు ప్రార్థనలు పెడదాం, మూడు రాత్రులు దానికి తోకకి నిప్పు పెడదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెడదాం వద్దా చెప్పండి, నిజంగా చెప్పండి మనస్ఫూర్తిగా. పిల్లలు ఎత్తుతున్నారు, మీరు ఎత్తట్లేదే అంటే కానుక వేయాల్సి వచ్చిందన్నే. మీ కానుకేమొద్దు, దాన్ని దుమ్ము దులుపుదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు మనల్ని మంచి కాపరిగా ఆయన మనలను మేపాలని ఆయన ఇష్టపడ్డాడు. మంచి గొర్రెలుగా కూడా మనల్ని సిద్ధపరిచాడు. మీకు ఒక చిన్న విషయం చెప్పి నేను ముగించేస్తాను. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడో వాక్యంలో ఒక మాట, చక్కని మాట చెప్పేసి ముగించేస్తాను. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. జోడు పెట్టుకోమ్మాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. Correct answer ఏంటంటే ఇక్కడ నా గొర్రెలు నా స్వరాన్ని వినును. నా గొర్రెలు నా గొర్రెలు నా స్వరం వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. Praise the lord. ఏ స్వరం? థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వాక్యం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. ఆ క్రీస్తునందు క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై ఉన్న మనమును వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొంటాము. చములగొట్టు మేఘవాహనుడై వస్తా ఉన్నాడు. హల్లెలూయా. మేఘారుడై రాబోతూ ఉన్నాడు. హల్లెలూయా. గొర్రె అనగా యేసు క్రీస్తు పవిత్రమైన రక్తములో ప్రతి మానవుడు తమ వస్త్రములు ఉదుకుకోవాలి. వస్త్రములు అంటే ఇవి కాదు, మన ప్రాణ ఆత్మ శరీరాలు ఉదుకుకోవాలి. మనం పవిత్రులుగా పరిశుద్ధులుగా మార్చబడాలి.
అప్పుడు ప్రభు రాబోతున్నాడు. నా గొర్రెలు నా స్వరం వింటాయి, నా రక్తము చేత కడగబడ్డాయి, నా శరీరమని నా రక్తమని రొట్టె ద్రాక్షరసాన్ని తిని త్రాగి వారు ఆధ్యాత్మికంగా బలపడుతూ ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఇదిగో నిలబడిపోయి ఉన్నటువంటి పరిశుద్ధులను ఆయన పిలుస్తున్నాడు. దేవుని బోరతోను ప్రధాన దూత శబ్దముతోను ఇంకా ఆర్భాటముతో రాబోతున్నాడు ప్రభు. చేతులెత్తి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆమేన్. మరి నువ్వు ఆయన స్వరాన్ని వినే గొర్రెవి. నేను ఆ గొర్రె స్థానంలో ఉన్నానయ్యా అన్న వాళ్ళు చేతులెత్తి చూపించండి. రైట్, కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ప్రార్థన ప్రారంభింపజేసిన దగ్గర నుండి బహు ఆటంకాలుగా ఉన్నప్పటికీ మీ ప్రేమతో ఈ ఆరాధన అంతటిని ఆశీర్వదించినందుకు స్తోత్రాలు. ఏ విధము చేత నేను నీవు మంచి కాపరిగా మాతో ఉన్నారు. మంచి కాపరివై మా కోసం రక్తాన్ని చిందించారు. మేమేదైనా ముళ్ళ తుప్పుల్లో చిక్కుకొని దారి తప్పితే వెతుక్కుంటూ వచ్చి మెడ మీద వేసుకొని నాయనా నిత్యరాజ్యంలోనికి ప్రవేశించేటట్లు నాయన మమ్మలను మోస్తున్నందుకు స్తోత్రాలు. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరిలో ఎవరైతే ఏ అక్కర్లతో ఉన్నారో అక్కర్లను తీరుచే దేవుడు అని, ఆ విధంగా నువ్వు పోషించేవాడువని ఈరోజు మాతో మీరు తేటగా మాట్లాడారు. అందుకొరకు స్తోత్రాలు. ఇక్కడున్న ప్రతి బిడ్డను, సంఘ పెద్దలను, ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు సదా తోడై నడిపించును గాక. ఆమేన్. అందరు చెప్పండి ఆమేన్. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఈరోజు పుట్టినరోజు ప్రభు ప్రేమను బట్టి మరి మన సంఘస్థులు అనగా బొల్లపల్లి సంఘస్థులు మేము దేనికైనా సమర్థులం అన్నట్టు ఈరోజు ఈ విధంగా నా కొరకు పుట్టినరోజుని సిద్ధపరిచారు. చక్కగా అందరి కొరకు భోజనాలు కూడా సిద్ధపరిచారు. అందరూ ప్రశాంతంగా భోంచేసి వెళ్ళండి. ఈ యొక్క ప్రాంతంలో ప్రభు చిత్తమైతే మరొక మూడు రోజులు ప్రార్థనలు మనం పెడదాం. తర్వాత జూన్లో మరి ఆరో నెలలో కూడా మన యొక్క పెద్దలు ప్రేరేపించారు మూడు రోజులు సభలు మంచిగా పెట్టాలని. ఈ నేను పెట్టేటువంటి సంఘం అభివృద్ధి కొరకు పెట్టేటువంటి కోటాలు పద్నాలుగు, పదిహేను, పదహారు. చప్పట్లు కొట్టి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఏ తారీఖులు? పద్నాలుగు, పదిహేను, పదహారు. ప్రతిరోజు మీతో నేను ఉంటాను. చక్కగా మనమంతా ప్రభుని కనపరుచుకుందాం. కేక్ కట్ చేద్దాం. నిలబడతాను. మీ అందరూ నా కోసం ప్రార్థన చేయండి. ప్రభు గత సంవత్సరాలను కాపాడి నూతన సంవత్సరంలోనికి ప్రభు నడిపించాడు. ప్రభు మహత్తరమైన కృపను బట్టి నలభై ఆరవ సంవత్సరంలో అడుగుపెట్టే భాగ్యాన్ని ప్రభు ఇచ్చాడు. చేతులెత్తి మీ కుడి హస్తం ఎత్తి నాకు ప్రార్థన చేయాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా కొరకు ప్రార్థన చేసి మీ అందరికి వందనాలు. సంఘస్థులు మరి పెద్దలు అందరూ కలిసి సిద్ధపరిచిన కేక్ ఇది. దీన్ని ప్రార్థనతో మరి కట్ చేస్తున్నాను.